Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు యోహాను 16:24. ఇదివరకు మీరేమీ నా పేరట అడుగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకును. ఈ వాక్యము యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాం. వివరణ 1. ఇదివరకు మీరేమీ నా పేరట అడుగలేదు. యేసు సిలువకు ముందుగా శిష్యులు నేరుగా దేవునితో మాట్లాడటం అనే ఆచారాన్ని అనుసరించలేదు. ఇప్పుడు ఆయన సిలువ మరణం, పునరుత్థానం మరియు పరలోకారోహణ అనంతరం ఆయన పేరులో, అంటే ఆయన కృప ద్వారా, ఆయన ప్రాధాన్యంతో వారు నేరుగా తండ్రిని కోరగలరని చెబుతున్నాడు. నా పేరట అంటే యేసు క్రీస్తును మద్దతుగా ఉంచుకుని ఆయన మీద విశ్వాసంతో. 2. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు. దేవునితో సంబంధంలో ఉన్న వ్యక్తి సంతోషం భౌతిక విజయం వల్ల కాదు, దైవిక సమీపత, ప్రార్థనలకు సమాధానం, ఆత్మిక అనుభూతి వల్ల కలుగుతుంది. యేసు శిష్యులు బాధలతో ఉండబోతున్నారు. యేసు సిలువకు వెళుతున్న సమయం ఇది. కానీ ప్రార్థనల ద్వారా దేవుని జవాబు పొందినప్పుడు వారు సంపూర్ణ సంతోషం పొందుతారు. 3. అడుగుడి, మీకు దొరకును. ఇది ఒక హామీ. దేవుని నమ్మకంతో యేసు నామంలో అడిగిన ప్రార్థనలకు దేవుడు సమాధానం ఇస్తాడన్న వాగ్దానం. ఇది యేసు ప్రార్థనను సాధనంగా సూచిస్తున్నది. అది శక్తివంతమైన, నమ్మదగిన మార్గంగా ఉన్నదని తెలిపే వాక్యం. ఆధ్యాత్మిక బోధ. యేసు నామంలో ప్రార్థించటం అంటే కేవలం ఆఖరులో యేసు నామంలో అని పెట్టటం కాదు. అది ఆయన చిత్తానికి అనుగుణంగా, ఆయన మహిమకు అవసరమైన వాటిని కోరటం. దేవుడు మన హృదయాలను చూసి మన ప్రార్థనల వెనుక ఉన్న నిశ్చయాన్ని, నమ్మకాన్ని మరియు ఆయన మీద ఆధారపడే విధానాన్ని గమనిస్తాడు. ఈ వాక్యం ప్రార్థన శక్తిని గుర్తించమన్న పిలుపు మరియు మనం దేవునికి నికరంగా ఎలా రావాలో సూచన. ప్రయోజనకరమైన అన్వయాలు. ప్రార్థనలో జడత్వం ఉన్నవారికి ప్రోత్సాహం, దేవుడు విన్నాడు అని నమ్మకం కలిగించేది. యేసు నామంలో ప్రార్థన శక్తివంతమైనదని నొక్కి చెప్పేది. ఆత్మిక సంతోషం దైవ సంబంధం ద్వారానే సాధ్యమవుతుందని తెలియజెప్పేది. కావున నా ప్రియమైన సహోదరి, సహోదరుడా, శ్రేష్టమైన వాటిని కోరుతూ యేసు నామములో ప్రార్థించండి. దేవుడైన యెహోవా కృప మీకు నిత్యము ఉండునుగాక. Praise the Lord.